జబ్బులు వచ్చిన తర్వాత వాటిని తగ్గించుకునేందుకు తంటాలు పడే కన్నా అవి రాకుండా ముందస్తుగా జాగ్రత్త పడటం బెటర్ కదా. అందుకే ఇంగ్లీష్లోనూ ఒక సామెత ఉంది, prevention is better than cure అని. అయితే చాలా మంది ఈ ప్రివెన్షన్ విషయంలో నిర్లక్ష్యం చూపిస్తారు. ఏదైనా వచ్చినప్పుడు చూసుకుందాంలే అని లైట్ తీసేసుకుంటారు. ఈ కారణంగానే చిన్న చిన్న సమస్యలే పెద్దగా మారి ప్రాణాలకి ప్రమాదం తెచ్చిపెడతాయి. ఉదాహరణకు ఊబకాయం, జెనెటిక్ గా వచ్చే ఒబెసిటీ గురించి పక్కన పెడితే వేలాపాలా లేకుండా ఏది పడితే అది తినడం, అది కూడా ఎక్కువగా జంక్ ఫుడ్ ని తీసుకోవడం లాంటి పొరపాట్లు ఎన్నో ఇబ్బందులను తెచ్చిపెడతాయి. ఒకసారి ఊబకాయం మొదలైందంటే దానికి తోడు డయాబెటీస్ కూడా వచ్చేస్తుంది. ఇలా ఒకటికి ఒకటి తోడై పూర్తిగా ఆరోగ్యం దెబ్బతింటుంది. అప్పుడు ఎన్ని లక్షలు పోసినా తిరిగి ఆరోగ్యాన్ని సంపాదించుకోవడం కష్టమే. అందుకే ముందుగానే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సద్గురు కూడా అదే చెప్తున్నారు. సోషల్ మీడియాలో రెగ్యులర్ గా డైట్ కి సంబంధించిన టిప్స్ ని షేర్ చేస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే ఒక డైట్ ఫార్ములాని పంచుకున్నారు. ప్రస్తుతం అది వైరల్ అవుతుంది. జబ్బులు వచ్చిన తర్వాత వాటిని తగ్గించుకునేందుకు తంటాలు పడే కన్నా అవి రాకుండా ముందస్తుగా జాగ్రత్త పడడం బెటర్ కదా. సరైన సమయానికి సరైన విధంగా సరైన ఆహారం తీసుకోవడం వల్ల దాదాపు 10% మేర రోగాలను అడ్డుకున్నట్టే అంటున్నారు. అంటే రోజు మనం తీసుకునే ఆహారంలో ఎలాంటి పోషకాలు ఉంటున్నాయి, వాటిని ఏ మేర మనం తీసుకుంటున్నాం అనేది ఓసారి పరిశీలించుకోవాలి. కూరగాయలు, పండ్లు లాంటివి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. వీటిని రోజు తీసుకోవడం వల్ల రోగాల ముప్పు సగం వరకు తగ్గిపోతుంది. సద్గురు చెప్పిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏది తిన్నా సరే ఖచ్చితంగా 24 సార్లు దాన్ని నమిలి మింగాలట. చూడ్డానికి ఇది చిన్న టాస్క్ లాగానే కనిపించినా దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని అంటున్నారు. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపరిచేందుకు ఈ చిట్కా ఫాలో అవుతే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటారు. తినేటప్పుడు ఏం మాట్లాడకుండా పూర్తిగా ఫోకస్ అంతా ఫుడ్ పైనే ఉండాలి. దీన్నే సైలెంట్ ఈటింగ్ అంటారు. ధ్యానం చేసినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటారో తినేటప్పుడు కూడా అంతే ప్రశాంతంగా ఉండాలని సద్గురు చెప్తున్నారు.